Hello friends, అమరావతిలో పనులు ప్రారంభమయ్యాక ఇన్నేళ్ల తర్వాత మొట్టమొదటి శాశ్వత భవనం రెడీ అయింది. అది కూడా కనిపిస్తుంది కదా ఏ ఆకారంలో. ఇదే అమరావతి రాజధాని పనులు ఇకపై పరిశీలించే, సమీక్షించే CRDA building. ఇక్కడి నుంచే ఇకపై అమరావతి పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇన్నేళ్లకి ఒక శాశ్వత భవనం రెడీ అయింది. అసలు ఇది ఎంత బాగా కట్టారు, దీనిలో విశేషాలు ఏంటి, ఇక్కడి నుంచి ఎలాంటి పనులు సమీక్షిస్తారు, అవన్నీ చూపిస్తాను, వచ్చేయండి. నిజానికి ఈ బిల్డింగ్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది, అంటే ఇప్పటికే స్టార్ట్ అయిపోవాలన్నమాట. కాకపోతే మధ్యలో చాలా అవాంతరాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, అలాగే వర్షాల వల్ల ఇబ్బంది అయింది, ఈ అసెంబ్లీ నడుస్తుంది, వీటన్నిటి కార్యక్రమాల వల్ల కాస్త లేట్ చేశారు. ఇప్పుడు అక్టోబర్ నెలలో ఎట్టి పరిస్థితులను కూడా దీన్ని ప్రారంభించడానికి అంతా రెడీ అయిపోయింది అనమాట. ఈ బిల్డింగ్ మీరు చూస్తే ఇది మొత్తం మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాలు అనమాట. టోటల్ ఈ బిల్డింగ్ మాత్రమే ఉన్నది. ఆ బిల్డింగ్ మధ్యలోనే ఒక ఏ ఆకారం వచ్చేలాగా ప్లాన్ చేశారనమాట. అంటే అమరావతి అని వచ్చేలాగా డిజైన్ అయితే చేశారు. ఆ బిల్డింగ్ అంతా కలిపి మీకు మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాలు. ఇక ఈ చుట్టూ ఉన్న ప్లేస్ చూడండి, ఇదంతా కూడా ఈ పార్కింగ్ అని కానీ గ్రీనరీ అని కానీ వీటన్నిటి కోసం వదిలేశారు. ఈ పనులు మాత్రం చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా మరొక రెండు మూడు రోజుల్లో సెట్ అయిపోతాయి. ఇవి ఈ రాళ్ళు పేర్చడము, అలాగే కొంచెం డిజైన్ మార్చడం ఇలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇదంతా కలిపి రెండు పాయింట్ ఐదు ఒక ఎకరాలు, అంటే రెండున్నర ఎకరాలు. ఓవరాల్గా వచ్చి ఆరు ఎకరాల పైచీలకు స్థలం ఇదంతా, ఈ బిల్డింగు అలాగే ఈ చుట్టూ ఉన్న ఈ గ్రీనరీ ఇదంతా కూడా కలిపి. ఇందులో ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్, అంటే వాళ్ళకి సంబంధించిన అధికారులు అయితే ఇక్కడ ఉంటారు. ఇక్కడ నుంచి అమరావతి పనులు ఎలా జరుగుతున్నాయి, కొత్త కొత్త బిల్డింగ్స్ ఎలా కడుతున్నారు, అలాగే వర్షాలు వచ్చినప్పుడు వచ్చిన వాటర్ అంతా ఎలా వెళ్ళిపోవాలి, ఇలాంటి అంశాల మీద ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తూ ఉంటారు. ఇతర అధికారులకి వాళ్ళకి సూచనలు అవన్నీ ఇస్తుంటారు అన్నమాట. ఈ ఫస్ట్ కింద ఉన్నటువంటి ఈ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా రెండు మూడు నాలుగు ఫ్లోర్లు వచ్చి అమరావతికి సంబంధించిన పనులు చూసే సిఆర్డిఏ సంస్థ అధికారులు సిబ్బంది ఉంటారు. వాళ్ళు మొత్తం ఈ రెండు మూడు నాలుగు ఫ్లోర్లో పనిచేస్తారు. ఐదు ఆరు ఫ్లోర్లు వచ్చి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్, అది కూడా అమరావతి పనులు చూ చూసే మరొక సంస్థ, వాళ్ళు వాడుకుంటారు అన్నమాట. ఏడీసీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఐదు ఆరు ఈ అంతస్తులో ఉంటారు. ఏడవ దాంట్లో వచ్చి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ అంటే నారాయణ ఉంటారు అనమాట. నారాయణ తన ఆఫీస్ ఇక్కడే పెట్టుకున్నారు. అంటే సీఎం చెప్పారు, ఎవరైతే అమరావతి పనులన్నీ చూసే శాఖ మంత్రి ఉంటారో ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, ఆయన కూడా ఇక్కడే ఉండాలి ఆఫీసు. అది ఇప్పుడు నారాయణ కావచ్చు, రేపు పొద్దున్న భవిష్యత్తులో వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఇక్కడి నుంచే పనిచేయాలి. అప్పుడు అమరావతికి సంబంధించిన అన్ని పనుల మీద ఒక పూర్తి ఐడియా అక్కడ అధికారులకి మంత్రికి కూడా ఉంటుంది, ఒక సమన్వయం బాగుంటుంది. కాబట్టి మినిస్టర్ కార్యాలయం ఇక్కడే ఉండాలన్నారు. కాబట్టి ఆ పైన ఉన్న ఏడో అంతస్తు మినిస్ట్రీ కోసం ఆ పేషీగా మారబోతుంది అది.
ఇక దానికి సంబంధించి ఆ పైన ఏదైతే ఉందో అక్కడ ఒక క్యాఫ్టేరియా, జిమ్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కాస్త రిలాక్స్ అవ్వడం కోసం ఆ ప్లేస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రెడీ అయిపోయింది. మొత్తం ఆ డిజైన్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట, ఏ అని వచ్చేలాగా. ఇక ఈ చుట్టూ అంతా కూడా ఈ గ్రీనరీ వచ్చేస్తుంది. ఆల్రెడీ తెచ్చారు చూడండి, అక్కడ మొక్కలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కదా, వాటిని ఇంకా జస్ట్ ఇక్కడ ఇన్స్టాల్ చేయాలంతే. అది ఆ పని కూడా అయిపోతుంది. మొత్తం నూట అరవై కోట్ల రూపాయల వరకు కూడా ఈ టెండర్లో సంస్థ అయితే దీన్ని కన్స్ట్రక్షన్కి సంబంధించిన బాధ్యతలు అవన్నీ కూడా తీసుకుంది. వాళ్ళే ఇక్కడ ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. కేపీసీ సంస్థ వాళ్ళే ప్రస్తుతం ఈ పనులన్నీ కూడా ఇక్కడ చాలా వేగంగానే చేస్తున్నారని చెప్పాలి. నిజానికి ఇప్పటికే చాలా కాలం ముందే ఇది ప్రారంభించాల్సి ఉంది, రకరకాల అవాంతరాలతో లేట్ అయిందనమాట. బట్ ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్లో అయితే ప్రారంభించడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం, వచ్చేయండి. ఈ సిఆర్డీఏ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఫస్ట్ ఎంటర్ కాగానే ఇదంతా కూడా రిసెప్షన్ వస్తుంది అనమాట. వరల్డ్ క్లాస్ రిసెప్షన్ అంటే వరల్డ్ క్లాస్ బిల్డింగ్స్లో ఉంటాయి కదా, ఆ టైప్ రిసెప్షన్ ఉండేలా ఇక్కడ ప్లాన్ చేసుకున్నారు. ఇది పూర్తి అయిపోతే, అంటే ఆల్రెడీ అయిపోయింది, జస్ట్ ఫర్నిచర్ అయితే ఇక్కడ సెట్ చేయాలి. ఇక్కడ చూడండి ఆ డిజైనింగ్ అది ఎంత బాగుంది అనేది. ఆ సీలింగ్ కూడా పూర్తి అయిపోయింది, కాస్త లైట్స్ అవి సెట్ చేయాలన్నమాట. ఇక్కడ రిసెప్షన్ వస్తుంది. అటువైపు లిఫ్ట్లు ఉన్నాయి వరుసగా, అటు ఒక మూడు ఉన్నాయి. ఇటేమో స్టైర్ కేసు, అదేమో స్లోప్ లాగా ఇచ్చారు, అక్కడే నడుచుకుంటూ మనం పైకి వెళ్ళొచ్చు అన్నమాట, రౌండ్ తిరుగుతూ సర్కిల్ ఆకారంలో ఇచ్చారు. ఇక్కడ ఒక మూడు లిఫ్ట్లు ఉన్నాయి. వీటితో పాటు యువతల వైపు ఇంకొక లిఫ్ట్ ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు, ఇటు కూడా వాడుకునేలాగా. ఇదంతా ఏమో ఇక మెయిన్ రిసెప్షన్ అని కానీ, అలాగే టోటల్గా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ఏరియా కానీ ఉండేలాగా వాళ్ళ ప్లాన్ అనమాట. ఇది మొత్తం ఒక చివరిని చూస్తే ఇలా కనిపిస్తుంది. ఈ total C R D A building ground floor ఇదంతా. ఇక్కడ వర్క్స్ అంతా కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారు వీళ్ళు. అంతా రెడీ అయిపోయినట్టే. ఫర్నిచర్ దగ్గర ఇంకా సెటప్ చేయాలి, మిగిలిందంతా కూడా అయిపోయినట్టే. మీకు ఇక్కడ స్టేర్ కేస్ ఒకటి రెడీ చేశారు, రౌండ్ సర్కిల్ ఆకారంలో అని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను రండి. ఇవి లిఫ్ట్స్, ఇవి ఇవన్నీ కూడా లిఫ్ట్స్. ఇది స్టేర్ కేస్ మామూలుగా అంటే అత్యవసర సమయంలో వాడుకోవడానికి, ఫైర్ ఎగ్జిట్ అందాం సింపుల్ భాషలో చెప్పాలంటే, ఎమర్జెన్సీ స్టేర్ కేస్. ఇటు కూడా లిఫ్ట్స్ ఇచ్చారు, ఇదిగో ఇక్కడ కూడా లిఫ్ట్స్ ఇచ్చారు. ఇక్కడ అందరూ నడిచి వెళ్ళడానికి వీలుగా ఇలాగ సర్కిల్ ఆకారంలో టోటల్గా డిజైన్లో ఒక చక్కటి స్లోప్ మోడల్ అనమాట. ఆ మోడల్లోనే ఇది ఎలా మెట్లు ఏర్పాటు చేశారు. పైన చూస్తే ఎలా ఉంటుంది మనకి, ఆ పై వరకు అలా వెళ్ళొచ్చు. ఆ లైటింగ్లో చూడండి ఎంత బాగుంది.
ఇంకా పైన ఉన్న ఫ్లోర్లు కూడా చూపిస్తాను రండి. సిఆర్డీఏ బిల్డింగ్లో రెండు, మూడు, నాలుగు ఫ్లోర్లు సిఆర్డీఏ వాడుకోబోతుంది. దానికి సంబంధించిన అధికారులు ఉండబోతున్నారు. కంప్లీట్గా పూర్తయిపోయింది ఇది. ఒకసారి లుక్ చూడండి ఎంత బాగుందో. టోటల్గా డిజైనింగ్ పైనుంచి ఎలా ఇచ్చారో చూడండి. మొత్తం రెడీ అయిపోయింది ఇది. టోటల్గా ఇటువైపు లిఫ్ట్స్ ఇవన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. ఇంకా అక్కడేమో ఆ బయట అవి ఎలివేషన్స్ అవి ఇచ్చారు. కాన్ఫరెన్స్ రూమ్స్ కూడా అక్కడే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకసారిగా ఎంత బాగుందో ఆ డిజైనింగ్, అంటే ఆ స్లోప్ ఎలా ఇచ్చారు అనేది మొత్తం. అంటే మెట్లు ఉన్నాయి, అలాగే లిఫ్ట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాటితో పాటుకి స్లోప్ కూడా ఇచ్చారు. ఇదొక అంటే ఎక్కువ మంది కనుక జనం వచ్చేలా ఉంటే కనుక వీటిని వాడుకుంటారు అనేది వాళ్ళ ఉద్దేశం. అది చాలా చక్కటి డిజైన్ ఉండేలా ప్లాన్ చేశారు, అందువల్ల ఈ లుక్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. అలాగే ఎక్కడికక్కడ ఆ సీసీటీవీలు అవి కూడా ఫిక్స్ చేశారు. ఇక్కడి నుంచి ఇలా బయటకు వచ్చిన తర్వాత మనకి ఇదంతా కూడా ఎలివేషను, కాన్ఫరెన్స్ రూము, రూమ్స్, ఆ సిబ్బంది పనిచేయడం కోసం ఈ టేబుల్స్ ఇవన్నీ కూడా సెట్ చేస్తారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చాంబర్స్, ఎవరైతే మెయిన్ స్టాఫ్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి చాంబర్స్ ఇవన్నీ ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఇక్కడ మెయిన్ సిబ్బంది ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళు కూర్చోవడానికి, మళ్ళీ అవతల కూడా ఈ హెచ్ఓడీలు ఎవరైతే ఉంటారో ఆ స్థాయి వాళ్ళు అనమాట, సెక్రటరీలు వాళ్ళు కూర్చోవడానికి. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ పోర్టుకో టైప్ ఇచ్చి మళ్ళీ అవతల కూడా సేమ్ ఇదే టైపు ఆ కాన్ఫరెన్స్ రూమ్లో అవి ఉండడం కోసం ఇచ్చారు. బయట ఎలివేషన్ చూడండి, ఏ మీకు కనిపిస్తుందా? మొత్తం అమరావతి అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవ్వాలనేది సీఎం ఆలోచన. దానికి తగ్గట్టుగానే ఈ బిల్డింగ్ని అయితే రెడీ చేశారు. ఇంకొంచెం దగ్గర నుంచి చూపిస్తానండి, ఇంకొంచెం దగ్గరికి వెళదాం. ఇక్కడ నుంచి ఇలా వస్తే మనకి టోటల్ ఎలివేషన్ కనపడుతుంది. ఇక్కడ నుంచి ఈ అమరావతి మొత్తాన్ని కనిపిస్తుంది. కడుతున్న బిల్డింగ్స్ అవన్నీ కూడా అవన్నీ రెడీ అవుతున్నాయి. అదంతా మీకు పార్కింగ్, మొత్తం రెండు పాయింట్ ఐదు ఒక ఎకరాల పార్కింగ్, గ్రీనరీ అవన్నీ కూడా. ఇక్కడ కొంచెం ఎదురుకు వస్తే మీకు ఆ ఏ అనేది కనిపిస్తుంది చూడండి చక్కగా. బయ ఇందాక బయట నుంచి చూసాం కదా, ఇక్కడ నుంచి చూస్తే ఆ ఏ మీకు కనిపిస్తుంది. అది వాళ్ళ ప్లాన్ అనమాట. అమరావతి అనేది రిఫ్లెక్ట్ అవ్వాలి, ఇలా ప్లాన్ చేశారు. ఇన్నేళ్ల నుంచి అమరావతిలో శాశ్వత బిల్డింగ్స్ ఎప్పుడు వస్తాయి, పర్మనెంట్ బిల్డింగ్స్ ఎప్పుడు కడతారు అంటూ చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు వాటన్నిటికీ సమాధానం చెప్పే దిశగానే దీన్ని రెడీ చేశారు ప్రస్తుతానికైతే. ఇటువైపు కూడా చాంబర్స్, ఉద్యోగులు వాళ్ళందరూ, పేషీకి సంబంధించిన ఉద్యోగులు, సిఆర్డీకి సంబంధించిన ఉద్యోగులు వీళ్ళందరూ కూర్చోవడానికి ఇవన్నీ కూడా స్టేషన్స్ అంటారు కదా IT భాషలో చెప్పాలంటే, అవన్నీ కూడా రెడీ అయిపోయి టోటల్గా ఈ ఫ్లోర్ వరకు అయితే కనుక రెడీ అయిపోయింది అనమాట. ఆ పైన ఉన్నటువంటి మినిస్టర్ ఛాంబర్, అలాగే ఆ పైన ఇంకా పైన ఉన్నటువంటి క్యాఫ్టేరియా, ఇలాంటి చోట చిన్న చిన్న సెట్టింగ్స్ జరగాలి, ఫర్నిచర్ అయితే సెట్ చేయాలి. మిగిలిందంతా కూడా రెడీ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోని ఈ వారంలోనే దీన్ని రెడీ చేసేయడానికి వాళ్ళు పాపం పగల రాత్రి గట్టిగానే కష్టపడుతున్నారు.
చూద్దాం ఎంత తొందరగా దీన్ని ప్రారంభిస్తారనేది. సిఆర్డీ బిల్డింగ్లో సిక్స్త్ ఫ్లోర్ ఇది. ఐదు ఆరు అంతస్తుల్ని ఈ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అని ఒక సంస్థ ఉంది, వాళ్ళు వాడుకుంటారనమాట. అది కూడా అమరావతి పనులే చూస్ చూస్తూ ఉంటుంది, ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళు రాబోయే సంస్థలకు సంబంధించి ఇలాంటి అంశాలకు. అంటే సిఆర్డీతో కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేసే సంస్థ అది, అందులో భాగం. ఇది కూడా రెడీ అయిపోయింది. జస్ట్ కుర్చీలు, ఇందులో పెట్టే కుర్చీలు ఇవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి ఉంచారు. వీటన్నింటిని సెర్చ్ చేయాలి. దీనికి కూడా సంబంధించిన కాన్ఫరెన్స్ రూములు ఇవన్నీ కూడా, అంటే అమరావతి రాజధాని పనులకు సంబంధించి ఇంకా అన్నీ కూడా ఇక్కడి నుంచే జరగాలి, అంటే ఈ బిల్డింగ్ నుంచే జరగాలి అనేది వీళ్ళ కోర్ ఐడియా. దానికి సంబంధించి ఇంక వేరే వేరే ఇప్పుడు ఎలా ఉంటుందంటే సరదాగా అంటే సాధారణంగా గవర్నమెంట్కి సంబంధించిన సంస్థలు ఒక్కో విభాగానికి సంబంధించి కూడా మళ్ళీ అందులో చిన్న చిన్న పార్ట్లు ఉంటాయి కదా, ఒక్కో బిల్డింగ్ ఒక చోట ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే చాలా టైం వేస్ట్ జరుగుతుంది అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి, ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్కి రావడానికి, ఇలాగ ఉద్యోగులకి సంబంధించి సిఆర్డీఏలో ఆ ఫీల్డ్ అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం టోటల్ మొత్తం ఇదే బిల్డింగ్లోనే సిఆర్డీఏ కావచ్చు, urban development municipal and urban development minister కావచ్చు, ఈ అలాగే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కావచ్చు, ఇలాంటి కీలకమైనటువంటి వ్యక్తులు సంస్థలన్నీ కూడా ఒకే బిల్డింగ్లో ఉండాలనేది గవర్నమెంట్ ఆలోచన. దానికి తగ్గట్టుగానే దీన్ని రెడీ చేస్తారు. చూడండి ఒకేసారి ఎంతమంది కూర్చోవచ్చు అనేది, ఎంత పెద్దగా ఉందో. ఈ కుర్చీలన్నీ కూడా రెడీ అయిపోతే ఈ కుర్చీలు రెడీ అయిపోయి జస్ట్ సెర్చ్ చేయాలన్నమాట. ఇవన్నీ కూడా కంప్యూటర్స్ అవి సెర్చ్ చేసే ప్లేస్ ఇది. ఈ ఈ బల్లలు ఇవన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. చాలా ఫ్యూ చాలా అద్భుతంగా ఫ్యూచరిస్టిక్ డిజైన్ తోటి ఇది రెడీ అయింది, అందులో ఎలాంటి డౌట్ లేదు. వీలైనంత త్వరగా ఇది ప్రారంభమైపోతే ఇంకా అమరావతికి సంబంధించిన పనులు మరింత స్పీడప్ అవుతాయి అనేది గవర్నమెంట్ ఆలోచన. సిఆర్డీఏ బిల్డింగ్లో సెవెంత్ ఫ్లోర్ ఇది. మినిస్టర్ ఇక్కడ ఉంటారనమాట. ఈ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించిన మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉంటారు. ప్రస్తుతం అయితే నారాయణ కదా, ఆయన ఉంటారు. ఆయనకి సంబంధించినటువంటి పేషీ ఇదంతా, ఈ అధికారులతో మీటింగ్ అవ్వడం కానీ, ఆయన కలవడానికి వచ్చిన వాళ్ళతో కలవడం కోసం కానీ చాలా పెద్దది ఇది. ఇక్కడ లిఫ్ట్స్ ఇదంతా కూడా ఆయన ఆఫీస్ అంతా కూడా ఆ లోపల ఉంటుంది. ఇవన్నీ కూడా రకరకాల కాన్ఫరెన్స్ రూమ్లు అనమాట. పని అంతా అయిపోయింది. జస్ట్ ఏంటంటే ఫర్నిచర్ అది ఫిట్ చేయాలి అంతే, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. అది అయిపోతుంది. అదొక మరొక వారం రోజుల్లో పూర్తి చేసేయడానికి రెడీ అవుతున్నారు. వీళ్ళు రాత్రి పగల కష్టపడుతున్నారు నిజంగానే. దసరాకే నిజానికి స్టార్ట్ అయ్యే ఆలోచనలో ఉన్నారు. ఏమాత్రం వీలున్నా కూడా ఈ అక్టోబర్ రెండు ఆ టైం కల్లా దీన్ని పూర్తి చేసేయాలనేది వీళ్ళ ఆలోచన. అయితే చూడాలి అది వీళ్ళ వెళుతున్న స్పీడ్ సరిపోతుందా లేదనేది. ఇక్కడి నుంచి ఇంకా లోనికి వస్తే ఇక్కడంతా కూడా ఆయనకు సంబంధించిన పేషీ ఇది అనమాట. ఆయనకు సంబంధించిన పిఎస్లు కానీ లేకపోతే ఇతర ఈ మీటింగ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న మీటింగ్స్, అవన్నీ కూడా పెట్టుకోవడానికి ఇవన్నీ. ఈ పెద్ద హాల్ అయితే ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఆయన కాన్ఫరెన్స్లు ఏమైనా జరిపితే వాటికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఈ ఫర్నిచర్ అంతా సెట్ చేయాలి అంతే, మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది ఇది. ఆయన ఛాంబర్ అక్కడ ఉంది. ఆ చిన్న చిన్న చేంజెస్ ఏవో చేస్తున్నారు ఆయన ఛాంబర్లో.
అదంతా అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఆయన ఛాంబర్ కనిపిస్తుంది. కొద్దిపాటి చేంజెస్ ఏవో చేస్తున్నారు ఇక్కడ. యాక్చువల్గా ఇది ఆయన ఛాంబర్, ఫర్నిచర్ మినహా మిగతాదంతా కూడా ఇది రెడీ అయిపోయింది. ఇక్కడ చాలా పెద్దది, చాలా స్పేషియస్ కట్టారు ఇది అయితే. ఇది ఇంకా టాప్ ఫ్లోర్కి వచ్చాం. పైన ఇదంతా కూడా క్యాఫ్టేరియా, ఈ ఉద్యోగుల కోసం క్యాఫ్టేరియా, జిమ్, కాస్త రిలాక్స్ అయ్యే ప్లేస్ అనమాట. ఇదంతా కూడా మొత్తం చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడి నుంచి చూస్తే మీకు అంటే CRDA building టాప్ మోస్ట్ ప్లేస్లో మనం ఉన్నాం. ఇక్కడి నుంచి చూస్తే మీకు అమరావతి మొత్తం కనిపిస్తుంది. ఇంకా ఫైనల్ ఆ బ్యూటిఫికేషన్ పనులు అయితే జరుగుతున్నాయి. టోటల్గా అమరావతి ఏరియా అంతా కూడా ఇక్కడి నుంచి అయితే మీకు కనిపిస్తుంది. ఇదంతా కూడా చాలా స్పేషియస్గా, అంటే ఇప్పుడు అమరావతిలో ఇంకా పూర్తి స్థాయి సౌకర్యాలు ఏర్పడలేదు కాబట్టి ఇక్కడ పనిచేసే సిబ్బందికి కాస్త భోజనం ఇలాంటివి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కొంతకాలం వరకు. వాటన్నింటినీ తీర్చడం కోసం ఇక్కడ ఈ క్యాఫ్టేరియా అని, చిన్న జిమ్ అని ఇవన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. స్పేషియస్గా దీన్ని డిజైన్ చేశారన్నమాట. ఇది టాప్ మోస్ట్ ప్లేస్. ఈ జీ ప్లస్ సెవెన్ బిల్డింగ్లో టాప్ మోస్ట్ ప్లేస్లో ప్రస్తుతం మనం నిలబడి ఉన్నాం.
అమరావతి క్యాపిటల్ సిటీలో సిఆర్డి ఆఫీస్ని కట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే టెండర్లు వేసి స్ట్రక్చర్ పూర్తి చేసాం. దీని స్ట్రక్చర్ పూర్తి కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పూర్తి చేసాం. అయితే గత ప్రభుత్వం రాజధాని మూడు ముక్కలు ఆట ఆడుతూ దీన్ని నిర్విరామం చేసి దీన్ని పక్కన పడేశారు. తెల్ల మళ్ళా మా ప్రభుత్వం రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ అవన్నీ స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం. ఈ వర్క్ దాదాపు పూర్తయింది. గత రెండు నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే, కంటిన్యూస్ రెయిన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది. దాంటి వర్క్ ఎప్పుడూ అయిపోయి ఉండాల్సింది. ఇప్పుడే ఆ కన్సర్న్ ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల, ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. ఇది మొత్తం మూడు లక్షల ఒక చదరపు అడుగుది, అంటే మూడు లక్షలు మూడు లక్షల చదరపు అడుగులతో ఈ బిల్డింగు. దీని పక్కన పక్కన కూడా కొన్ని కట్టారు ఏసీకి వాటి కోసం గాను మెయింటెనెన్స్కి. మొత్తం మూడు లక్షల చదరపు అడుగులు. ఇది కాకుండా పక్కనే మరొక నాలుగు నాలుగు షెడ్స్ కట్టడం జరిగింది. అది ఒక లక్ష అరవై వేలు ఉన్నాయి. అది లక్ష అరవై వేలు, ఇది ఒక మూడు లక్షలు, మొత్తం నాలుగు లక్షల అరవై వేలు. అయితే మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేసాం.
ఓవరాల్గా చెప్పాలంటే ఏ రాష్ట్ర రాజధాని కూడా అమరావతి ఎదుర్కొన్నన్ని ఆరంభ కష్టాలు ఎదుర్కోలేదని చెప్పాలి. రాజధానికి ఈ ప్రాంతాన్ని ప్రకటించడం దగ్గర నుంచి భూముల సమీకరణ, ఆ తర్వాత గవర్నమెంట్ మారడం, అప్పట్లో కేంద్రం నుంచి అంతగా సపోర్ట్ లేకపోవడం, తర్వాత గవర్నమెంట్ మారిపోవడం, మూడు రాజధానుల బిల్లు, రైతుల ఉద్యమాలు, తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారడం, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనులు ఊపందుకోవడం, ఈసారి కేంద్రం నుంచి కూడా సపోర్టు ఓ మేర బాగానే ఉండడం, ఇవన్నీ కూడా చాలా వేగంగా జరిగిపోయిన పరిణామాలు. కానీ ఈ మధ్య కాలం దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు ఇన్నాళ్ళకి అమరావతిలో మొట్టమొదటి శాశ్వత బిల్డింగ్ రెడీ అవుతుంది, ఈ CRDA building. ఇక నుంచి అయినా సరే అమరావతి పనులు మరింత వేగవంతమై త్వరలోనే ఆంధ్రుల శాశ్వత రాజధాని అమరావతి పనులు ప్రారంభమవుతాయి, ఒక ఎండింగ్కి వస్తాయి, త్వరలోనే రాజధాని రెడీ అవుతుందని ఇక్కడ ప్రజలైతే ఆశిస్తున్నారు.